హలో అండి, నమస్తే అందరికీ. మీకు రేషన్ కార్డు ఉందా? తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రేవంత్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో అంత్యోదయ అన్న యోజన రేషన్ కార్డుదారులు మరిన్ని ప్రయోజనాలు పొందాలని నిర్ణయించుకున్నారు. దారిద్ర రేఖకు దిగువన ఉన్న కుటుంబాల కోసం మోదీ ప్రభుత్వం అంత్యోదయ అన్న యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం కింద ప్రతి నెల ఒక కుటుంబానికి 35 కిలోల ధాన్యాన్ని సబ్సిడీగా అందజేస్తారు. చక్కెరను గోధుమలు లేదా బియ్యంతో కూడా ఇస్తారు. కానీ తెలంగాణ రాష్ట్రంలోని ఏఏవై కార్డుదారులకు పంచదార పంపిణీ చేసేందుకు పలువురు రేషన్ డిస్ట్రిబ్యూటర్స్ ఆసక్తి చూపడం లేదు. కొందరు డిస్ట్రిబ్యూటర్స్ అసలు డీడీ చేయడం లేదని, షుగర్ రాలేదని కొందరు అంటున్నారు. దీంతో ఏఏవై కార్డుదారులకు చక్కెర సరిగా అందడం లేదు. ఈ విషయం పౌర సరఫరాల శాఖ దృష్టికి రావడంతో కీలక ఉత్తర్వులు జారీ చేసింది. జిల్లాల వారీగా అంత్యోదయ అన్న యోజన కార్డుదారులకు అవసరమైన చక్కెరను తీసుకొని పంపిణీ చేయాలి. ఇక నుంచి రాష్ట్రంలోని ఏఏవై కార్డుదారులకు కూడా ఈ సౌకర్యం లభిస్తుంది. ప్రస్తుతం దేశంలో దాదాపు 1.89 కోట్ల కుటుంబాలకు అంత్యోదయ రేషన్ కార్డు ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 5.99 లక్షల మందికి ఈ కార్డు ఉంది. ఒక్కో కార్డుకు నెలకు కిలోకు 599 టన్నుల చక్కెర. ఆ మేరకు డీలర్లు కార్డులకు కేటాయించిన విధంగా డీడీ తీసి చక్కెర తీసుకోవాలి. తెలంగాణలో మొత్తం 17,235 డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. అయితే కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ బియ్యానికి అనుకూలంగా చక్కెరను పక్కదారి పట్టిస్తున్నారు అనే ఆరోపణల నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. మార్కెట్లో 40 నుంచి 45 రూపాయల మధ్య ఉండే ఏఏవై కార్డుదారులకు కిలోకు 13.5 రూపాయలకు సబ్సిడీ ఇస్తున్నారు. శాశ్వత ఆదాయ వనరులు లేని దేశంలోని పేద ప్రజలకు అంత్యోదయ రేషన్ కార్డు ఇవ్వబడుతుంది. వికలాంగులకు అంత్యోదయ ఆహార రేషన్ కార్డు కూడా అందుబాటులో ఉంది. భూమి లేని వ్యవసాయ కార్మికులు, సన్నకారు రైతులు, చెత్త సేకరించేవారు, రిక్షా పుల్లర్లు మరియు మురికివాడల్లో నివసించే ప్రజలు సాధారణంగా అంత్యోదయ అన్న యోజన ప్రయోజనాలను పొందుతారు. ఎలాంటి ఆదాయ వనరులు లేని వితంతువులు లేదా 60 ఏళ్లు పైబడిన వ్యక్తులు కూడా ఈ రేషన్ కార్డుకు అర్హులు. అంత్యోదయ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే వ్యక్తికి శాశ్వత ఇల్లు ఉండకూడదని, వార్షిక ఆదాయం 20,000 మించకూడదని అన్నారు. మునుపటి రేషన్ కార్డు ఉండకూడదు.